NEWS NTNS channel ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడే ఛానల్. Breaking news. తె- కడప జిల్లా ఒంటిమిట్ట మండల తహసీల్దార్ ఆఫీస్లో ఏసీబీ అధికారులు దాడులు. కోనరాజు పల్లెకు చెందిన వీఆర్ఓ శ్రీనివాసరావు పదిహేను వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న కడప ఏసీబీ డీఎస్పీ సీతారాముడు. పొలం కరెంట్కు నాక్ కోసం వీఆర్ఓ శ్రీనివాసరావు లంచం డిమాండ్. కోనరాజు పల్లె రైతులు అన్నదమ్ములు రాజారెడ్డి, రమణారెడ్డి ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు దాడులు. కడప జిల్లా ఒంటిమిట్ట మండల తహసీల్దార్ ఆఫీస్లో ఏసీబీ అధికారులు దాడులు. కోనరాజు పల్లెకు చెందిన వీఆర్ఓ శ్రీనివాసరావు పదిహేను వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న కడప ఏసీబీ డీఎస్పీ సీతారాముడు. పొలం కరెంట్కు నాక్ కోసం వీఆర్ఓ శ్రీనివాసరావు లంచం డిమాండ్. కోనరాజు పల్లె రైతులు అన్నదమ్ములు రాజారెడ్డి.